నాగరాల గ్రామంలో ప్రవీణ్ కుమార్ మద్దతుగా వాకిటి శ్రీధర్ ప్రచారాన్ని నిర్వహించారు. కార్నర్ మీటింగ్ లో ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 420 మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు బంధు, ధాన్యం కొనుగోలు బోనస్, మహిళలకు 2500 రూపాయలు, కళ్యాణ లక్ష్మితో పాటుగా తులం బంగారం, గ్యాస్ సిలిండర్ ధర సబ్సిడీ, యువతలకు స్కూటీలు, ఉచిత కరెంటు, యువతకు ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ భృతి వంటి హామీల్లో రేవంత్ రెడ్డి ఒక్కటి కూడా అమలు చేయలేదని, కాబట్టి ప్రజలు తాము చేసిన తప్పు తెలుసుకుని కేసీఆర్ కు అండగా ఉంటామని అంటున్నారని అన్నారు.
అట్లనే సేమ్ అట్లనే అక్క చెల్లెలు నాకు కాదు కాదు.
ఆడ
మన చిన్ని వచ్చిందా కావాల్సిన
చెర్లవు కానీ అందరికీ నమస్కారం అమ్మా.
అందరికనే మా చిన్నమ్మనే
మరి ముఖ్యంగా
చిన్నమ్మాయి ఒక్క ఊరు.
అందరం ఒక్కరు లేదా?
నాగరాల గ్రామ ప్రజలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ పక్షాన, ఇట్లా నిరంజన్ రెడ్డి పక్షాన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గడిచిన అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ప్రజలకు మాయమాటలు చెప్పి మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, మేము గెలిస్తే 100 రోజుల్లోనే 6 హామీలు నెరవేరుస్తామని మనకు అనేక రకమైన 420 మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి మాయమాటలు చెప్పి పేద ప్రజలను, తెలియని వాళ్ళను ఓట్లకు నమ్మించి మనను మోసం చేసింది. మరి ఈరోజు 130 రోజులు గడిచినా ఏ ఒక్క వాగ్దానం వాళ్ళు ఇచ్చినటువంటి మాట 2000 పింఛన్ను 4000 చేస్తామన్నారు. 4000 ఎక్కడన్నా చేసిర్రా అమ్మా?
లేదు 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 లేదు
ఉచితంగా సిలిండర్ ఇస్తాన్నారు, ఇచ్చిండ్రా?
లేదు.
మరి ప్రతి ఒక్క ఆడామకు 2500 ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా?
ఒక్క రూపాయలే సార్. మా ఇంటి మా ఊరికి వచ్చినవే లేదా సార్?
మరి ప్రతి ఇంట్లో స్కూటీ ఇస్తా అన్నారు ఆడపిల్లలకి, ఇచ్చిండ్రా?
లేదు.
మరి 24 గంటలు కరెంట్ అన్నారు, అప్పటికిప్పటికి కరెంటు తేడా ఉందే?
లేవు, వచ్చిన అది కూడా తేడా ఉంది.
మరి రైతు బంధు మనం 10,000 ఇస్తే సంవత్సరానికి 16,000 ఇస్తాడు, పెంచిండా? ఉన్నదన్నా ఇచ్చిండా?
ఇదే కంప మాకు నెత్తిన.
సరే సరే. మరి మనకు ఆడపిల్లకి పెళ్లి అయితే 1,00,000 రూపాయలు ఇస్తుంటే దానికి తులం బంగారు కల్పిస్తాడు. మరి
పొలం లేదు, దాంట్లో పావు తొలం కూడా లేదు.
సంతోషం, మీరంతా చైతన్యవంతమైనరు. ఇదే నేను గుర్తు చేయడానికి వచ్చిన ఇక్కడ. మళ్ళొక్కసారి గిట్లా ఆయన మాయ మాటలు నమ్మి మళ్ళా ఓటేస్తే ఇక నేను ఇయ్యకున్నా నాకు ఓట్లు వేసారు కాబట్టి ఇయ్యాల్సిన అవసరం లేదు ప్రజలకు అనే భావన వస్తుంది వాళ్ళకు. కాబట్టి నేను ఇప్పుడు మనకు ఆర్ఎస్ ప్రవీణ్ అని కేసీఆర్ గారు ఒక చదువుకున్న వ్యక్తిని, ఒక పోలీస్ అధికారిని తెచ్చి మనకు ఎంపీగా నిలబెట్టిండు. ఈయన ఇంతకుముందు పోలీస్ అధికారిగా ఉన్నప్పుడు మన పేద పిల్లలు చదువుకునే హాస్టళ్లలో అధికారిగా పనిచేస్తుండే. ఆయన పనిచేసిన రోజులు 1100 గురుకుల పాఠశాలలను ప్రారంభించి పేద బడుగు బలహీన వర్గాలకు 10 లక్షల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పైలట్లుగా, సైంటిస్టులుగా తీర్చిదిద్ది మన బీద ఇండ్లలో కూడా ఉన్నత ఉద్యోగాలను తెప్పించినటువంటి ఘనత ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది, ఇప్పుడు మనం నిలబడ్డ ఎంపీ గారిది. మరి ఇలాంటి పేద ప్రజల సంక్షేమం కోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రవీణ్ కుమార్ కు మనము పేదలమైనటువంటి మనం ఖచ్చితంగా ఓటేయాలి, మనం నిలబెట్టుకోవాలి, మన కోసం నిలబెట్టుకోవాలి, పేదల కోసం నిలబెట్టుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా ఏకకంఠంతోన ఇక్కడికి రాని వాళ్ళకు కూడా, ఊర్లో ఉన్న వాళ్లకు, మీ అక్కలకు, చెల్లెలకు అందరికి కూడా చెప్పి పేదల పక్షపాతి, పేదల అభ్యున్నతి కోసం పోరాడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కారు గుర్తు కోటేయాలని నిరంజన్ రెడ్డి గారు గతంలో నాగరాల గ్రామానికి చేసిన అభివృద్ధి మీకు తెలుసు. ఏ పల్లెటూరు వాతావరణం కాకుండా ఒక పట్టణంలో లాగా మాదిరిగా 3 R&R సెంటర్లను తెచ్చి రోడ్లు, మోరీలు అంతా బ్రహ్మాండంగా నిర్మించినటువంటి ఘనత. మరి దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయినా ఇప్పటికి కూడా ప్రజల్లోనే తిరుగుతున్నాడు, పేద ప్రజల సంక్షేమం కోసం తిరుగుతున్నాడు. ఆయన పంపిస్తేనే మేము ఇక్కడ వచ్చినాం. మీరు మీ హక్కు, మీ డబ్బులు, పోయిన డబ్బులు కూడా, మీ పునరావాసం డబ్బులు కూడా మళ్ళీ రావాలంటే కూడా నిరంజన్ రెడ్డి గారు కోర్టు ద్వారా పోరాటం చేసి పిలుపునిచ్చిండు, తెచ్చిండు. అది రాధాకృష్ణ గారు మీకు ముందరుండి మీకు దీక్ష చేస్తామని కూడా ఇప్పుడు చెప్పిండ్రు. కాబట్టి మీకోసం పోరాడే పార్టీకి మీరు వెన్నంటి ఉండాలి. మీరు కారు గుర్తు కోటేసి మీరందరూ కూడా ప్రవీణ్ కుమార్ గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.